Hello viewers, Bihar ఈ రాష్ట్రం పేరు ఇవాళ ప్రధాన చర్చనీయాంశం. ఈరోజు పత్రికలో పతాక శీర్షిక. ఎందుకిది? ఎన్నికలు జరిగాయి, నిన్న ఫలితాలు వచ్చాయి. ఈ ఎన్నికల ఫలితాలు ఊహించని విధంగా వచ్చాయి. అదే ప్రధాన విషయం. దాని చుట్టే చర్చ జరుగుతుంది. ఎందుకు ఊహించని విధంగా వచ్చాయో ఒక 5-6 కారణాలు మీ దృష్టిలోకి తీసుకొస్తా. నాకు తోచిన, నేను పరిశీలించిన, నా అవగాహనలోకి వచ్చిన కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. bihar అనగానే ఒకప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన నాయకుడిగా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. ఆయన అరెస్ట్ అయి జైలుకు వెళ్తే రబ్రీదేవి ఆయన భార్య ముఖ్యమంత్రిగా పనిచేసింది. ఆ తర్వాత నితీష్ కుమార్ గారు అధికారంలోకి వచ్చి వరుసగా ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. నితీష్ కుమార్ గారు NDA కూటమిలో చేరారు. అంటే bjp పార్టీతో జతకట్టి అధికారంలో ఉన్నారు. ఇప్పుడు NDA కూటమిగానే వాళ్ళు ఎన్నికల్లోకి వెళ్ళారు. bihar ఇప్పటికీ పేదరికంతో ఉన్న రాష్ట్రం, ఇప్పటికీ నిరుద్యోగం ఉన్న రాష్ట్రం, ఇప్పటికీ ఒక రకంగా అక్కడ గూండాలు తుపాకులు పట్టుకొని రాజ్యమేలుతున్న రాష్ట్రం, ప్రజాస్వామ్యం అపహాస్యమవుతున్న రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నది కాకుండా మరో రకంగా ఏమైనా జరిగిందా? అలా జరగడానికి కారణాలేమిటి? ఒక్కసారి పరిశీలిస్తే చూడండి, NDA కూటమి అత్యధిక స్థానాలు సంపాదించింది. మహాగఠబంధన్ అంటే కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రీయ జనతాదళ్, మిగతా చిన్న చితక పార్టీలు కలిసి ఏర్పడిన మహాగఠబంధన్ తక్కువ స్థానాలు సాధించింది. NDA కూటమి అధికారంలో ఉన్నది 5 సంవత్సరాలు. మహాగఠబంధన్ ప్రతిపక్షంలో ఉన్నది. సహజంగా అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి సీట్లు తగ్గటం, ఓట్లు తగ్గటం, సీట్లు తగ్గటం కనీసం జరుగుతుంది. కానీ ఓట్లు సీట్లు తగ్గకపోగా పెరిగాయి. ఇదే చిత్రాలలోకెల్లా విచిత్రం. అభివృద్ధి బాగా జరిగిందా? ప్రజలు ఆకర్షించబడ్డారా? ఈవీఎంలు ఏమైనా ట్యాంపరింగ్ అయ్యాయా? లేదా అక్కడ అధికార పక్షానికి వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు అనుకున్న, ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉన్న వాళ్ళ ఓట్లని ఎన్నికల సంఘం ఆ ఓట్ల జాబితా నుంచి ఏమైనా తొలగించారా? ఈ అనేక కారణాల చుట్టూ చర్చ జరుగుతుంది. ఈవీఎం ట్యాంపరింగ్ అనే విషయం గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో ప్రధాన చర్చ జరుగుతుంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ, లోక్సభలో 100 స్థానాలు కలిగిన కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ ఈవీఎంలు ట్యాంపరింగ్కు గురవుతున్నాయి, బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని మాట్లాడుతున్నారు, చర్చ చేస్తున్నారు. ఈ విషయాలన్నీ ఒక ఎత్తు అయితే, ఎన్నికల్లో ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా నుంచి NDA కూటమికి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు తొలగించటం 10 లక్షల 20 లక్షల ఓట్లు తొలగించారని చెబుతున్నారు. ఒకవేళ అది ఒక కారణం కావచ్చు, ఈవీఎంల ట్యాంపరింగ్ మరో కారణం కావచ్చు. దానితో పాటు ప్రతిపక్షాలు నిజమైన ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టకపోవటం కూడా కారణం కావచ్చు. ఇవన్నిటి మీద చర్చ జరుగుతూ ఉన్నది, చర్చ జరగవలసి ఉన్నది. ఆ చర్చకు సంబంధించి ఓపెన్ మైండ్తో ఉందాం. అయితే ఇప్పుడు గెలుపుకు సంబంధించిన ఈ సందర్భంలో చూస్తే NDA కూటమి 206 స్థానాలను గెలుచుకున్నది. ఒక్క భారతీయ జనతా పార్టీ 89 స్థానాలను గెలుచుకున్నది. గతంలో 74 స్థానాలు ఉన్నది, ఇప్పుడు 89 స్థానాలు గెలుచుకున్నది. జనతాదళ్ యునైటెడ్ అంటే నితీష్ కుమార్ పార్టీ, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి. ఆ నితీష్ కుమార్ పార్టీ JDU గతంలో 43 స్థానాలు ఉన్నది, ఇప్పుడు 85 స్థానాలు సాధించింది. లోక్ జనశక్తి పార్టీ అంటే రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ 19 స్థానాలు సాధించింది. ఇండియా కూటమి అంటే మహాగఠబంధన్ పేరు మీద ఎన్నికలకు వెళ్ళిన ఇండియా కూటమి, రాష్ట్రీయ జనతాదళ్ అంటే RJD, Lalu Prasad Yadav, Tejashwi Yadav వీరి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ గతంలో 75 స్థానాలు గెలుచుకున్నది, ఇప్పుడు 25 స్థానాలు మాత్రమే గెలుచుకున్నది. కాంగ్రెస్ పార్టీ గతంలో 19 స్థానాలు గెలుచుకున్నది, ఇప్పుడు 6 స్థానాలు మాత్రమే గెలుచుకున్నది. వామపక్ష పార్టీలు గతంలో 13, 14 స్థానాలు గెలుచుకున్నాయి, ఇప్పుడు సింగిల్ డిజిట్లోనే ఉన్నట్లుగా ఫలితాలను బట్టి మనకు అర్థమవుతున్నది. అంటే ఇట్లా చూసినప్పుడు NDA కూటమి బీజేపీ నాయకత్వంలో ఉంది. ఈ కూటమి 206 స్థానాలు గెలుచుకొని 243 స్థానాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగిన సంపూర్ణ మెజార్టీని పొందింది. ముఖ్యమంత్రి నితీష్ కుమారే అవుతాడా లేదా ఈసారి బీజేపీ క్యాండిడేట్ను ముఖ్యమంత్రిని చేస్తారా, మనం వేచి చూడాలి. నితీష్ కుమార్ పెద్దవారు అయ్యారు గనక వారిని కేంద్రంలోకి తీసుకొని ఏదో కేంద్రంలో క్యాబినెట్లోకి తీసుకొని బీజేపీ వాళ్లకు సంబంధించిన క్యాండిడేట్ను ముఖ్యమంత్రిగా చేస్తారేమో వేచి చూడాలి. ఈ ఫలితాలు ఇలా రావడానికి కారణాలు ఏమిటి అనేది మనం ఒకసారి అన్వేషిద్దాం. ముఖ్యంగా భారతదేశంలో గత 10 సంవత్సరాలకు పైగా మోడీ చరిష్మా కొనసాగుతుంది. ఈ సమ్మోహన శక్తి, ఈ ఆకర్షణ శక్తి సహజంగా నాయకులది ఉంటుంది సమాజం మీద. మనలాంటి ఫ్యూడల్ కంట్రీస్లో భూస్వామ్య సంబంధాలు, భూస్వామ్య ప్రభావాలు, అనేక సామాజిక రుగ్మతలు ఉన్న దేశాల్లో ప్రజల వెనకబాటుతనం వలన, ఆలోచన శక్తి తక్కువగా ఉండటం మూలంగా, క్షీణ విలువలు ఉండటం మూలంగా కొందరు వ్యక్తులు హీరోలుగా వారి ప్రభావాన్ని సమాజం మీద వేస్తూ ఉంటారు. ఒకప్పుడు గాంధీ, మరో అప్పుడు నెహ్రూ, ఇంకొకప్పుడు ఇందిరాగాంధీ, మరో సందర్భంలో రాజీవ్ గాంధీ, ఇప్పుడు మోడీ. వీరి ప్రభావం, ఒక మనిషి ప్రభావం కూడా ఎన్నికల మీద చూయిస్తుంది. ఎగువ మధ్యతరగతి, మధ్యతరగతి ఇలాంటి ప్రభావాలకు గురవుతూ ఉంటుంది. కనుక గత 10 సంవత్సరాలుగా వరుసగా NDA కూటమి ఎన్నికల్లో గెలవడానికి మనం ఎంత కాదనుకున్నా వారి వెనక, మోడీ గారి వెనక మల్టీనేషనల్ కంపెనీలున్నా, స్వదేశీ కంపెనీలున్నా, ఎవరు ప్రచారం చేసినా స్వయంగా ఆ వ్యక్తికి ఉన్న ఒక శక్తి అంటూ ఉంటుంది. వ్యక్తులకి శక్తులు లేకుండా, ఇక్కడ శక్తులంటే అతీంద్రియ శక్తులు అనుకోకండి. ఏమేమి శక్తి ఉండాలి ఒక మనిషికి? ఉపన్యాస కళ. రాజకీయ నాయకుడికి మొట్టమొదట ఉండవలసింది ఒక మంచి కంఠస్వరం. కంఠస్వరం ఉండి ప్రజలని కమ్యూనికేట్ చేయాలి. తాను అనుకున్న ఆలోచనని, భావాలని కమ్యూనికేట్ చేయగలిగిన నైపుణ్యం, ఆ నైపుణ్యం కలిగిన ఉపన్యాస కళ ఉండాలి. మంచి కంఠస్వరం, మంచిగా మాట్లాడే ఉపన్యాస కళ, ఈ రెండు మోడీకి ఉండటం మూలంగా వెనుక పెట్టుబడిదారులు, భూస్వాములు, స్వదేశీ కంపెనీలు తమ ప్రయోజనం నెరవేర్చగలిగిన ఒక నమ్మకమైన వ్యక్తిగా మోడీ గారు ముందుకొచ్చారు. వారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలం నుంచి మొదలు పెడితే ఈనాటి కాలం వరకు ఈ రెండు లక్షణాలు వారిలో ప్రధానంగా ఉన్నాయి. ఫలితంగా ఏకనాయకుడి మీద దేశమంతా ఒకే నాయకుడు ఉండాలి అనే ఒక భావనని విస్తృతంగా ఈ కాలంలో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు, మెదడులోకి ఇంజెక్ట్ చేశారు, పరివ్యాప్తి చేశారు. దాని వలన మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి మోడీ పట్ల ఆకర్షణతో ఉన్నారు. ఈ ఆకర్షణ ఎక్కువగా పనిచేస్తుంది. ఇది మొదటి కారణం. ప్రతి రాష్ట్రంలో ఎన్నికల్లో గెలవడానికి, ప్రతి రాష్ట్రంలో నిజానికి బీహార్లో బీజేపీకి ఒక ప్రత్యేకమైన నాయకుడు లేడు. నితీష్ కుమార్ ఒక పార్టీకి నాయకుడు, లాలూ ప్రసాద్ యాదవ్ ఒక పార్టీకి నాయకుడు, లాలూ ప్రసాద్ యాదవ్ కాకపోతే తేజస్వి యాదవ్ ఒక పార్టీకి నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ నాయకుడు. మరి బీజేపీ పార్టీకి ఆ రాష్ట్రంలో నాయకుడు ఎవరు లేరు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా మోడీ నాయకుడు, ఆయన ప్రధానమంత్రి. కానీ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఆయననే ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అంతటి ప్రభావం వేస్తున్నాడు ఆ రాష్ట్రంలో. ఈ ప్రభావం వేయడానికి ప్రధాన కారణం ఆయన ఆహార్యం, ఆయన కంఠస్వరం, ఆయన ఉపన్యాస కళ. ఎదుటి వాళ్ళని రకరకాల, ఈరోజు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మీరు ఆయన ఉపన్యాసాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఎదుటి వాళ్ళను డిఫెన్స్లోకి నెట్టే ఒక ప్రచారం జరుగుతూ ఉంటుంది. అందులో సత్యం ఉండొచ్చు, అసత్యం కూడా ఉండవచ్చు. జంగిల్ రాజ్, జంగిల్ రాజ్, అటవిక రాజ్యం ఇది. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి బీహార్లో అటవిక రాజ్యం పోయింది, బీహార్లో అటవిక రాజ్యాన్ని కూల్చేశాం, బీహార్లో అటవిక రాజ్యం నుంచి, పాలకుల నుంచి మేము ఈ రాష్ట్ర ప్రజల్ని విముక్తి చేశాం, బీహారు ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు, బీహారు ప్రజలు మోడీ నాయకత్వాన్ని కోరుకున్నారు, బీహారు ప్రజలు కాంగ్రెసు, ముస్లిము, మావోయిస్టుల నుంచి విముక్తిని కోరుతున్నారు. ఆయన ఉపన్యాసంలో ఇవి ప్రధానమైన విషయాలు. పూర్వపక్షం చేస్తూ ఉంటాడు, అది ప్రజల భాషలో, ప్రజలకి అర్థమయ్యే భాషలో పూర్వపక్షం చేస్తూ ఉంటాడు. ఫలితంగా ఇవి ఎన్నికల సందర్భంలో మాట్లాడిన భాష, ఎన్నికలైన తర్వాత మాట్లాడుతున్న భాష ఒకేలాగా ఉన్నది. కనుక ఆయన చరిష్మా ఈ ఎన్నికల్లో గెలవడానికి మొదటి కారణంగా నేను భావిస్తున్నా. రెండో కారణం, అక్కడ యాదవ వర్సెస్ ఇతర కులాలు. సాధారణంగా మీరు ఎప్పుడైనా గమనించండి, తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, యాదవ కమ్యూనిటీ 14-16% ఓటు బ్యాంక్ ఉన్న కమ్యూనిటీ. సాధారణంగా ఒక మెజారిటీ కమ్యూనిటీ అధికారంలోకి వస్తే మిగతా కమ్యూనిటీస్ అన్నీ మేము మైనార్టీలో పడిపోతాం, వీరికి అధికారాన్ని వీరి చేతిలోకి ఇస్తే మా వీణ దాడులు జరుగుతాయి అనే ఒక ఆత్మరక్షణ భావంలోకి, న్యూనత భావంలోకి మిగతా కులాలన్నీ వెళ్ళిపోతాయి. ఫలితంగా ఏమేర్పడుతుంది, ఏం జరుగుతుందంటే వాళ్ళ మధ్యన ఒక ఐక్యత భావం వస్తుంది, ఏకీభావం వస్తుంది. ఆ ఏకీభావం ముస్లింలు కావచ్చు, హిందువుల్లో దళితులు కావచ్చు, ఇతర బీసీ కులాలు కావచ్చు, అప్పర్ క్యాస్ట్, వీళ్ళందరూ ఒకటిగా మారిపోతారు. ఒకటిగా మారిపోయి యాదవ కులానికి వ్యతిరేకమైన శిబిరం ఏదుందో ఆ శిబిరం వైపు వెళ్ళి ఓట్లు వేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఒకటి. దానితో పాటు ముస్లిం వ్యతిరేకత. NDA అనగానే బీజేపీ పార్టీకి విస్తృతంగా తన భావజాలాన్ని ప్రచారం చేయడానికి కమిట్మెంట్తో పనిచేసే ఆర్ఎస్ఎస్ అనే ఒక ఐడియలాగ్ ఉన్నది. భావజాల రంగంలో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికలకి సంవత్సరం ముందు వీళ్ళు పనిచేస్తారు. కనుక ఆర్ఎస్ఎస్ సంస్థ ముస్లింలకు సంబంధించిన వ్యతిరేక భావం ఏ ఏ స్థాయిలో ఉందో పరిశీలించి ఆ భావాన్ని అంతా కన్సల్టేట్ చేస్తూ ఉంది. అట్లా చేయటం మూలంగా ముస్లిం వ్యతిరేకులందరూ ఏకం కావడానికి ఒక అవకాశం దొరుకుతుంది. దానితో పాటు ఇటీవలి కాలంలో ఎన్నికలు పోలింగు ఒక్కరోజు ముందు ఢిల్లీ ఎర్రకోట దగ్గర పేలుళ్ళు జరిగాయి. ఈ పేలుళ్ళు కూడా ఎంతో కొంత ముస్లిం వ్యతిరేకతని ప్రోధి చేశాయి. దళితులు, ముఖ్యంగా పాశ్వాన్ కులానికి సంబంధించిన వాళ్ళు మొదటి నుంచి వీళ్ళు బీజేపీకి దగ్గరగా ఉన్నారు, నితీష్ కుమార్కు దగ్గరగా ఉన్నారు. వాళ్ళకి ఒక పార్టీ ఉంది, ఆ కులానికి ఒక ప్రత్యేకంగా పార్టీ ఉంది. ఆ పార్టీ పేరు లోక్ జనశక్తి పార్టీ, రామ్ విలాస్ పాశ్వాన్. ఈ పార్టీ వెంట పాశ్వాన్ కులానికి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు. వీళ్ళు కూడా గణనీయమైన ఓట్ బ్యాంక్ ఉంటుంది. కనుక వీళ్ళు ఏమవుతారు, యాదవులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా కన్సల్టేట్ అయిన క్రమంలో బీజేపీ వైపు ఈ ఓటు బ్యాంకు సహజంగా వెళ్ళిపోతుంది. దానితో చమార్స్, ఉత్తర భారతదేశంలో చమార్స్ అంటే మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు మెల్లగా బీజేపీకి దగ్గరగా మారిపోయారు. ఇది రెండో కారణం. ఇక మూడో కారణం, నితీష్ కుమార్ ఈ 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాలని విస్తృతంగా ప్రవేశపెట్టారు. నేరుగా డబ్బు ఓటర్ల ఖాతాలోకి వెళ్ళిపోవటం. ఒక రకంగా ఇది మొదటి నుంచి చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు మేధావులు, విశ్లేషకులు. డబ్బును ఖాతాలోకి పంపించడం అంటే అధికారికంగా ఓటును కొనుక్కోవటమే అని. కనుక నితీష్ కుమార్ ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతిపాదించి అమలు చేసిన సంక్షేమ పథకాలు కూడా స్త్రీలని, ఇతరత్ర పెన్షన్స్ పొందే వర్గాలని ఆకర్షించటం అనేది మూడో కారణంగా చూస్తాం. ఇక నాలుగో కారణం, ఆ రాష్ట్రాన్ని 15 సంవత్సరాలు పరిపాలించిన లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డి కుంభకోణం. ఈ గడ్డి కుంభకోణం జరిగి ఆయన జైలుకు వెళ్ళి శిక్ష అనుభవించి ఇటీవలే జైలు నుంచి అనారోగ్యంతో బయటకు వచ్చాడు. బహుశా నేను అనుకుంటా ఇంకా లాలూ ప్రసాద్ యాదవ్ మీద వ్యతిరేకత బీహార్ సమాజంలో పోలేదేమో, గూడు కట్టుకున్న వ్యతిరేకత పోలేదేమో. ఫలితంగా తేజస్వి యాదవ్నైనా లాలూ ప్రసాద్ యాదవ్నైనా అక్కడి ప్రజలు నమ్మటం లేదేమో. ఇది నాలుగో కారణం. ఇక నితీష్ కుమార్ అక్కడి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, సామాన్య ప్రజలు, పేద ప్రజల్లో ఆయన పట్ల ఒక సానుకూల దృక్పథం ఉన్నది. అవినీతి కుంభకోణాలకు సంబంధించిన చర్చని తీసుకొచ్చినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ వర్సెస్ నితీష్ కుమార్ చర్చ చేసినప్పుడు జనతాదళ్ నుంచి వచ్చినటువంటి ఆనాటి జయప్రకాష్ నారాయణ ప్రభావంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వీళ్ళు, సోషలిస్టు భావాలు కలిగినటువంటి వీళ్ళు, ఆ సోషలిస్టు భావాలతో నితీష్ కుమార్ ఆయన చుట్టూ అవినీతి ఎక్కువగా కేంద్రీకరించబడకపోవటం కూడా ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నాడు అనే ఒక సానుకూల దృష్టి ఉండటం, దీని వలన కూడా నితీష్ కుమార్ వైపు ఓట్లు వచ్చాయి అని మనం భావించవచ్చు. ఈ 5 కారణాల వలన బీహార్ రాష్ట్రంలో NDA కూటమి విజయం సాధించింది. నిజానికి ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు పేదరికమైన చర్చ చేశారా, నిరుద్యోగమైన చర్చ చేశారా? విస్తృతంగా ప్రజలకు సంబంధించిన మినిమం కూడు గూడు గుడ్డ అందని ప్రజల మీద, వలసపోతున్న ప్రజల మీద, bihar నుంచి లక్షల మంది కోట్ల మంది ప్రజలు వేరే రాష్ట్రాలకి వలసపోతూ ఉంటారు. మన తెలంగాణకి కూడా వలస వస్తూ ఉంటారు. మన వరి పొలాల్లో వరి కోయడానికి, కుప్పగొట్టడానికి, పత్తి ఎరడానికి, ఇటుక బట్టీలు పెట్టడానికి bihar కూలీలని మనం చూస్తూ ఉంటాం తెలంగాణ గ్రామాలు. ఇంత విస్తృతమైన వలసలు ఉంటాయి కదా, వీటి మీద ప్రధానమైన దృష్టి పెట్టారా? ఇది కాకుండా ఎక్కువగా ఓట్ చోర్ అనే విషయం మీద మాత్రమే కేంద్రీకరించి రాహుల్ గాంధీ ఒక 6 నెలలుగా బీహార్లో ప్రచారం చేశాడు. మరి ఫలితం నిజానికి ఆయన సభలకి ప్రజలు చాలా ఎక్కువగా వచ్చారు చాలా చోట్ల. కానీ ఓట్ల రీత్యా చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ ఓట్లు, 8.7% ఓట్లు మాత్రమే వచ్చాయి. పోయినసారి 19 స్థానాలు ఉన్నది ఒకేసారి 6 స్థానాలకి. సహజంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రజల వైపు నిలబడి పోరాటం చేస్తూ ఉంటే ఓట్లు కన్సల్టేట్ అయ్యి ఎక్కువ స్థానాలు మళ్ళీ గెలవకపోయినా సరే ఎక్కువ స్థానాలు పొందటం అనేది జరుగుతుంది. అధికార పక్షమైన వ్యతిరేకత ఉంటుంది. కానీ అధికార పక్షమైన వ్యతిరేకత లేని ఒకానొక స్థితిని మనం ఈ ఎన్నికల్లో చూస్తాం. ఎందుకంటే ఎక్కువ సీట్లు సంపాదించటం. ఈ 5 కారణాల వలన అక్కడ NDA కూటమి గెలిచింది. అయితే ఇప్పటికైనా కొన్ని భావోద్వేగాల మీద ఓట్లు వేయటం జరిగితే నిజంగా రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందా లేదా అని bihar ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అట్లా ఆలోచించినప్పుడే చాలామంది విశ్లేషకులు ఆశ్చర్యానికి గురయ్యారు. బీహార్లో ఖచ్చితంగా ఈసారి తేజస్వి RJD party అధికారంలోకి వస్తుంది, congress పార్టీ RJD party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని ఒక అంచనాలు ఇచ్చారు. ఆ అంచనాలు తలకిందులయ్యాయి. బీహార్లో బీజేపీ ఓడిపోతే రానున్న ఎన్నికలు అంటే తమిళనాడులో ఎన్నికలు రాబోతున్నాయి, పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు రాబోతున్నాయి, ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద రాష్ట్రాల్లో రాబోయే ఎన్నికల మీద వీటి ప్రభావం ఉంటుందని, అదేవిధంగా 2028లో జరిగే ఎన్నికల మీద కూడా వీటి ప్రభావం ఉండొచ్చని, కనుక బీజేపీ గ్రాఫు తగ్గవచ్చు, తగ్గుతున్నది అని అంచనాలు కూడా వేశారు. వాటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు NDA కూటమి మోడీ నాయకత్వంలో bihar ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు గెలిచారు. ఇప్పుడు అనేక ప్రశ్నలు మళ్ళీ ఈవీఎంల చుట్టూ కేంద్రీకృతం అవుతాయి. రానున్న కాలంలో ఈవీఎంలకు సంబంధించిన చర్చను కూడా మనం వినబోతాం, చూడబోతాం.